శ్రీ గురుభ్యో నమః. మీకున్న సమస్తమైన కోరికలను నెరవేర్చే సౌందర్య లహరి శ్లోకాన్ని ఈ వీడియోలో తెలుసుకోండి. పంచదశి మంత్రము ముక్తిని ప్రసాదిస్తుంది. కానీ ఈ శ్లోకంలో నుండి ఉద్భవించిన సౌభాగ్య పంచదశి మంత్రము అన్ని రకాల భౌతిక సుఖాలను ప్రసాదిస్తుంది. ఈ శ్లోకంలో మహాభోగ అనే పదాన్ని ఉపయోగించడం జరిగింది. లలితా సహస్రనామంలో అమ్మవారి దివ్యనామము మహాభోగ. అందువల్ల ఈ శ్లోకపారాయణం వల్ల సంపద, సుఖాలు, కుటుంబము, పేదలకు సహాయం చేయగల గొప్ప స్థితి అన్నింటినీ ప్రసాదించగలదని, తద్వారా అత్యున్నతమైన సుఖాలను ప్రసాదిస్తుందని తెలుసుకోవాలి. అనారోగ్యము, విద్య లేకపోవడము, ఉద్యోగములో కష్టాలు, సంపద లేకపోవడము, ఇతరులతో మాట పట్టింపులు, ప్రమాదాలు, భయాలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, సమస్య ఏదైనా అమ్మవారికి నమస్కరించుకుని సౌందర్య లహరిలోని ఈ శ్లోకాన్ని పారాయణ చేసుకోండి. అత్యంత శక్తివంతమైన ఈ శ్లోకాన్ని పారాయణ చేసుకునే చోట అమ్మవారి అనుగ్రహము పరిపూర్ణంగా ఉంటుంది. మనం గతంలో చెప్పుకున్నట్టుగా అమ్మవారు మనలోనే ఉన్నారు. కష్టాన్ని చెప్పుకోవడానికి అమ్మా, తల్లి భవానీ అని పిలవాలనుకుని అనుకునే లోపుగానే తన భక్తుడు తనని భవానీ అని పిలుస్తున్నాడని, మనలో ఉన్న శక్తి ఆ తల్లే కనుక, మనలో ఉన్న ఎరుక, మనలో ఉన్న బుద్ధి స్వరూపిణి ఆ తల్లే కనుక కష్టాన్ని తీర్చివేసింది. జగజ్జనని అయిన తల్లికి నమస్కారము. నీవే పరాశక్తివి. లలితామాత అనంతమైన భౌతిక సుఖాలను కోరుకునేవారు కామబీజ క్లీం, భువనేశ్వరీ బీజ హ్రీం, లక్ష్మీ బీజ శ్రీంలను నీ మంత్రం ముందు ఉంచి చింతామణి గుణాలతో కలిగిన జపమాలలతో ఆవుపాల నుండి వచ్చిన నెయ్యితో చేసిన లెక్కలేనన్ని నైవేద్యాలను శివుని అగ్నికి సమర్పించి నిన్ను పూజించాలి. సౌందర్య లహరిలోని 33వ శ్లోకాన్ని ఇప్పుడు తెలుసుకోండి. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనోః నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణిగుణనిబద్ధాక్షవలయాః శివాగ్నౌ జుహ్వంతః సురభికృతధారాహుతి సతైః. శుభమస్తు.